Neti viswasa nayakudu తిమోతీ రిచర్డ్. చైనాకు వెల్ష్ బాప్టిస్ట్ మిషనరీగా చైనా ఆధునికీకరణ, చైనీస్ రిపబ్లిక్ పెరుగుదలను ప్రభావితం చేశాడు. రిచర్డ్ మానవతా ప్రయత్నాలలో లోతుగా పాలుపంచుకున్నాడు. ఈయన సువార్తికుడు, విద్యావేత్త, సంఘ-సంస్కర్త, రచయిత, అనువాదకుడు, మానవతావాది. రిచర్డ్ పద్దెనిమిది వందల నలభై ఐదు అక్టోబరు పదిన సౌత్ వేల్స్, కార్మార్ధెన్షైర్, ఫాల్డిబ్రేనిన్లో బాప్టిస్ట్ భక్తులైన తిమోతి, ఎలియనోర్ రిచర్డ్లకు జన్మించెను. ఈయన మిషనరీగా మారడానికి రెండవ ఎవాంజెలికల్ మేల్కొలుపు ప్రేరణతో పద్దెనిమిది వందల అరవై ఐదులో హేవర్ఫోర్డ్ వెస్ట్ థియోలాజికల్ కాలేజీలో ప్రవేశించి అక్కడే చైనాకు అంకితమయ్యాడు. అప్పుడే ఏర్పడిన చైనా ఇన్లాండ్ మిషన్కు దరఖాస్తు పెట్టగా హడ్సన్ టేలర్ డినామినేషన్ బాప్టిస్ట్ మిషన్లకు రిచర్డ్ మెరుగైన సేవను అందించగలడని భావించాడు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో బాప్టిస్ట్ missionary సొసైటీ రిచర్డ్ దరఖాస్తును అంగీకరించి షాన్ డాంగ్లోని ఎంటైకి పంపించారు. రిచర్డ్ ముఖ్యంగా పద్దెనిమిది వందల డెబ్బై ఆరు నుండి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఉత్తర చైనీస్ కరువు సమయంలో కరువు నివారణను నిర్వహించాడు. పనికిరాని పురాతన సాంప్రదాయాలైన ఆడపిల్లల పాదాలు పెరగకుండా చేయడం వంటి పద్ధతులకు వ్యతిరేక ప్రచారాలు, లింగ సమానత్వంతో సహా సామాజిక సంస్కరణల కోసం గొప్పగా వాదించాడు. సాధారణ ప్రజలతో మాత్రమే కాకుండా చైనా మేధావులు, సంస్కర్తలతో కూడా సువార్తను పంచుకోవడంపై దృష్టి పెట్టాడు. ఈయన చైనీస్ తాత్విక, మతపరమైన ఆలోచనలతో ప్రతిధ్వనించే విధంగా క్రైస్తవ సత్యాలను ప్రదర్శించడం ద్వారా సందర్భోచితమైన క్రైస్తవ మతాన్ని ప్రోత్సహించాడు. విద్య యొక్క ప్రాముఖ్యతను విశ్వసిస్తూ తైయువాన్లో షాంసీ విశ్వవిద్యాలయం స్థాపనను ప్రతిపాదించాడు. దీనిని క్వింగ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల రెండులో ఆమోదించింది. ఈయన పంతొమ్మిది వందల పన్నెండు వరకు యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ వెస్ట్రన్ స్టడీస్కు అధిపతిగా పనిచేశాడు. చైనీస్ సాహిత్యం, సంస్కరణవాద ఆలోచనలకు కూడా దోహదపడ్డాడు. చైనీస్ మేధావులలో ప్రభావవంతమైన ప్రచురణ అయిన Review of the Times Van Guo Gang బావోకు regular contributor. ఈయన రచనలు పాశ్చాత్య, చైనీస్ ఆలోచనలను కలపడంలో సహాయపడ్డాయి. వ్యాపార ఆర్థిక శాస్త్రం, అంతర్జాతీయ చట్టం వంటి భావనలతో పాటు క్రైస్తవ మతాన్ని ప్రోత్సహించాయి. పద్దెనిమిది వందల తొంభై ఏడులో రిచర్డ్ భారతదేశంలో క్రైస్తవ మిషన్ పరిస్థితులను తెలుసుకోవడానికి యువ missionary ఆర్థర్ గోస్టిక్ షోరోక్తో కలిసి సిలోన్, మద్రాస్, ఆగ్రా, బెనారస్, ఢిల్లీ, కలకత్తా, చివరగా బొంబాయిని సందర్శించి తిరిగి చైనాకు చేరుకున్నాడు. బాక్సర్ తిరుగుబాటు సమయంలో తైయువాన్ ఊచకోత తర్వాత క్వింగ్ ప్రభుత్వానికి సహాయం చేయడంలో ఈయన కీలక పాత్ర పోషించాడు. కరువు సహాయక చర్యలను నిర్వహించడానికి చైనా అధికారులతో కలిసి పనిచేసి వేలాది మంది ప్రాణాలను కాపాడాడు. ఈ ఆచరణాత్మక సేవ ఈయనకు చైనా ప్రజలు, అధికారులలో లోతైన గౌరవాన్ని సంపాదించిపెట్టింది. ఈయన క్రైస్తవ బోధనతో పాటు సైన్స్, పాశ్చాత్య జ్ఞానం, నైతిక విద్యను ప్రోత్సహించాడు.
అంతేకాకుండా పాశ్చాత్య తత్వశాస్త్రం, ఆర్థిక శాస్త్రం, రాజకీయ ఆలోచనలను చైనీస్ పాఠకులకు అందుబాటులోకి తెచ్చే రచనలను అనువదించడం, వ్రాయడం ద్వారా తూర్పు పడమరలను కలపాలని కోరుకున్నాడు. ఈయన ప్రగతిశీల క్వింగ్ అధికారులు, ఆలోచనాపరులకు సలహాదారుగా వ్యవహరించాడు. richard లండన్లో మరణించగా గోల్డర్స్ గ్రీన్ శ్మశానవాటికలో ఖననం చేశారు. అక్కడ చైనీస్ భాషలో చెక్కబడిన స్మారక పలకను ఉంచారు. చైనా ప్రజలతో ఈయనకున్న లోతైన సంబంధాన్ని గౌరవిస్తుంది. ఈయన ఆత్మకథ చైనాలో నలభై ఐదు సంవత్సరాలు శీర్షిక మీద మరణానంతరం ప్రచురించబడింది. Neti viswasa nayakudu తిమోతీ రిచర్డ్ జీవితం చైనా ఆధ్యాత్మిక, సామాజిక పరివర్తనకు అత్యంత ప్రేరణగా నిలుస్తుంది. అలాగే మన జీవితములో మంచి సేవల ద్వారా ఇతరులను కూడా ప్రేరేపిద్దాం. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.